చిన్నారు వచ్చి వచ్చే క్యాన్సర్ వ్యాధి పట్ల గ్రామ స్థాయి నుంచి ప్రత్యేక అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ మురళీకృష్ణ అన్నారు మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి శ్రేయ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం విశాఖ ఎంపీ కాలనీ బ్రేవ్ హాత్ పేరిట అంతర్జాతీయ బాల క్యాన్సర్ వినోదాన్ని దినోత్సవాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ మురళీకృష్ణ మాట్లాడుతూ సమాజంలో ప్రతి మూడు నిమిషాలకు ఒక చిన్నారి క్యాన్సర్ బారిన పడి మృతి చెందుతున్నాడని ప్రతి ఏటా నాలుగు లక్షల మంది చిన్నారులు మృతి చెందుతున్నారని తెలిపారు మీడియా విభాగాధిపతి డాక్టర్ చక్రవర్తి మాట్లాడుతూ ప్రభుత్వం క్యాన్సర్ నివారణకు ఎంతో అత్యాధునిక వైద్య సదుపాయాలు అందిస్తోందని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు కార్యక్రమంలో అంకాలజీ వైద్యులు డాక్టర్ స్టాలిన్ డాక్టర్ ప్రవీణ్ డాక్టర్ రజనీ డాక్టర్ కిషోర్ పాల్గొన్నారు Mahatma Gandhi Cancer Hospital Research Institute, we started around 19 years back in Vishakhapatnam. We treated uh, more than 150,000 patients till now. Uh, this is the first cancer hospital, most comprehensive, and uh, in, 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 in we have everything for the cancer treatment uh, for all uh, strata of patients and corporate patients, government scheme patients, private patients, and all categories of patients. అండ్ వీ టేక్ ద హెల్ప్ ఆఫ్ మెనీ చారిటబుల్ ఆర్గనైజేషన్స్ లైక్ చేయ క్యాన్సర్ ఫౌండేషన్ ఆర్ఓ ఫౌండేషన్ చైల్డ్వుడ్ యునో హెల్పింగ్ హ్యాండ్స్ కైన అండ్ వెరీ మెనీ యునో క్లౌడ్ ఫండింగ్ క్రౌడ్ ఫండింగ్ ద ఆర్గనైజేషన్స్ ఆల్సో టు హెల్ప్ ది ఇన్ ద ట్రీట్మెంట్ ఆఫ్ పేషెంట్స్ ముఖ్యంగా ఈ పేషెంట్స్ అందరికీ కూడా ఎటువంటి క్యాటగిరీలో పేషెంట్స్ వచ్చినా కూడా ఏ విధంగా ఎవరిని రిజెక్ట్ చేయకుండా ఈ పేషెంట్స్ అందరినీ ట్రీట్మెంట్ చేసే విధంగా మా పాలసీస్ అన్ని తయారు చేసుకున్నాము సో ఈ పంతొమ్మిది సంవత్సరాల జర్నీ కూడా చాలా సాటిస్ఫాక్టరీగా జరిగింది ఎందుకంటే ఇంతమంది పేషెంట్స్ని మేము ట్రీట్మెంట్ చేయగలము సో ఈరోజు ఈ ఫంక్షన్ ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే చిన్నపిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ని మనం తొలిదశల్లో గుర్తిస్తే పెద్దవాళ్ళలో వచ్చే క్యాన్సర్ కాకుండా ఎనభై శాతం నుండి తొంభై శాతం పేషెంట్స్ని పూర్తిగా క్యూర్ చేసేవచ్చు అనమాట ఆ విధంగా ఈ ప్రోగ్రామ్ మేము ఒక ఎయిత్ ఇయర్స్ నుండి చాలా ఇంటెన్సివ్గా పిల్లలను వచ్చే ప్రాబ్లమ్స్ని ట్రీట్మెంట్ చేయడానికి పాలసీస్ కానీ ప్రోటోకాల్స్ కానీ ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ ప్రకారం డాక్టర్స్ వీళ్ళందరినీ చూసి బోన్మరా ట్రాన్స్పరెంట్ కూడా పెట్టి ట్రీట్మెంట్ విధానాలు చేయడం మొదలు పెట్టాము దీంట్లో ఇప్పటి వరకు పద్నాలుగు వందల మంది పేషెంట్స్ని చిన్నపిల్లలకి చిన్నపిల్లల వరకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది ఇది చాలా పెద్ద నెంబర్ అనమాట ఒక హాస్పిటల్లో ఎంతమంది పేషెంట్స్ని ట్రీట్మెంట్ చేయటం అలాగనే ట్రీట్మెంట్ చేసే పని కాదు రిజల్ట్స్ కూడా ఇంటర్నేషనల్గా ఏదైతే బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయో ఆ రిజల్ట్స్ ఎక్కడ మనం సాధించగలిగామని చట్టడానికి మేము చాలా వెల్లూస్తున్నాము ఏదైతే జనరల్గా డెవలపింగ్ కంట్రీస్ అంటే అండర్ డెవలప్ కంట్రీస్లో సర్వైవల్ రేట్స్ ముప్పై పర్సెంట్ ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఉంటాయో ఏదైతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఎనభై శాతం మనం యూజ్ చేయించుకున్నాం ఆ నెంబర్కి చాలా దగ్గరగా మనం ట్రీట్మెంట్ ప్రజెన్సీ చూపించగలిగాము సో ఇది చాలా ఎంకరేజింగ్ ఉంది అలాగే గవర్నమెంట్ సపోర్ట్ కానీ ఇక్కడ డాక్టర్స్ అంటే రిఫరల్ డాక్టర్స్ కాబట్టి పేషెంట్స్ని ఇక్కడ మేము ట్రీట్మెంట్ చేయాలంటే వేరే డాక్టర్స్ ఫిరియాట్రిషియన్స్ వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ మీద నమ్మకం ఉండి ఈ ఇన్స్టిట్యూట్లో బాగా జరుగుతుందని తెలిసి వాళ్ళు పంపించగలగాలి కాబట్టి వాళ్ళందరికీ మేము ఎన్నో కృతజ్ఞతలు ఉన్నాము ఈరోజు ఈ వెంటనే చీఫ్ గెస్ట్గా డాక్టర్ బిఎస్ చక్రవర్తి గారు సెచ్ హోల్డింగ్ పీడియాట్రిక్స్ ఆంధ్ర మెడికల్ కాలేజ్ నుండి మనతో పాటు ఉన్నారు మన ఈ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేయడానికి పిల్లలతో కొంత టైం స్పెండ్ చేయడానికి అలాగనే మనతో ఈరోజు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ పీడియాట్రిక్స్ సెక్రటరీ డాక్టర్ త్రిషా సగ్నా కూడా మనతో పాటు ఉన్నారు చాలా కృషి చేస్తున్నారు చాలా పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయబోతున్నారు పాజిటివ్ నార్మోన్లీ దాట్ క్యాన్సర్ ఎదుర్కోవడం అంత సామాన్య విషయం కాదు ఎందుకంటే మనకి తెలుసు కానీ వచ్చిన ప్రోత్సెస్ పరిధి కాదు ఏ రకంగా ఉంటాయి పిల్లల పేరెంట్స్ కానీ పిల్లల పిల్లలకి వచ్చే రక్షణ చూసి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కానీ అందరికీ కూడా చాలా కలిగించే విషయాలను దీన్ని సమర్థంగా ఎదుర్కొంటుంది మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ సో ఐరీ ప్రౌడ్ అరౌండ్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ క్యూర్ ఈ పద్నాలుగు మంది పద్నాలుగు వందల మంది పిల్లల్లో కనిపిస్తుందంటే నిజంగా అభిమానం తెలుపుతున్నాను నా మొత్తం ప్రియ అందరికీ కూడా అండ్ ఈ క్యాన్సర్ ఎదుర్కోవడం మెయిన్ ప్రధానంగా এটা এপজিটি